అందరికీ నమస్కారం. ఇది మీ వేణు. అమెరికా మీద వీడియో లేక చేయకూడదు, ట్రంప్ గురించి కానీ అమెరికా గురించి కానీ అన్నప్పుడల్లా ఏదో ఒకటి వస్తూనే ఉంటుంది. మేబీ అమెరికా మనలో భాగం అయిపోయినట్టుంది, మన జీవన విధానంలో కూడా. అంతమంది ఉన్నారు మన వాళ్ళు అక్కడ. రీసెంట్గా H1B scam మీద బాగా వీడియోస్ వస్తూ ఉన్నాయి. న్యూస్ కానీ చాలా న్యూస్ ఛానల్స్ కూడా పబ్లిష్ చేస్తూ ఉన్నాయి, తెలుగు ఛానల్స్ కానీ ఇంగ్లీష్ ఛానల్స్ కానీ. యాజ్ ఏ IT professional మనకు కొంచెం ఐడియా ఉంది కాబట్టి ప్రాసెస్ మీద, సరే దీని గురించి కొంచెం మాట్లాడదాం అనుకుంటున్నాను. Of course you can comment whatever you feel about this video. You can comment on this, no worries, welcome. Comments are always welcome. ఎందుకంటే ప్రతి ఒక్కరికి మాట్లాడే రైట్ ఉంది, పక్కన వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా. So I always welcomes comments. ఇక్కడ మనం ఒకటి గమనించాల్సింది ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది అంటే, ఒక యుఎస్ జర్నలిస్ట్ మేబీ, సో ఒక H1B పిటిషన్స్ని పట్టుకొని ఎక్కడి నుంచి ఫైల్ చేశారు, ఆ కంపెనీ ఏంటి, ఎన్ని పిటిషన్స్ ఫైల్ చేశారు అనేది స్టార్ట్ చేసింది ఆవిడ ఇన్వెస్టిగేషన్. యాజ్ యూజువల్లీ మన వాళ్ళు వెబ్సైట్లో పెట్టిన అడ్రస్లకు వెళ్ళింది విజిట్ చేయడానికి. అది చూస్తే ఒక రెసిడెన్షియల్ హౌస్ లాగా ఉంది. Of course they have their own rights, they won't allow her into the house to verify all the things. But మన వాళ్ళు చెప్తుంది లోపల ఆఫీస్ రన్ అవుతుంది అని మన వాళ్ళు చెప్తున్నట్టున్నారు. అండ్ వాళ్ళు యూకేలో ఒక అడ్రస్ పెట్టారు, అండ్ ఇండియాలో వరంగల్ సంథింగ్ ఏదో ఒక అడ్రస్ పెట్టారు తెలంగాణలో. అక్కడ చూస్తే మన జర్నలిస్టులు చెప్పేది అక్కడ అసలు ఆఫీసే లేదు, ఏదో ఒక చిల్లర కొట్టిస్తున్న లాంటిది ఏదో నడుస్తుంది అని చెప్తున్నారు. సో ఇవన్నీ పట్టుకుంది ఆవిడ. ఇది ఒక IT consulting company ఏంటి, దీనికి మళ్ళీ ఇన్ని పిటిషన్స్ అలౌ చేయడం ఏంటి, మోర్ దెన్ 15 పిటిషన్స్ ఏవో ఫైల్ చేస్తున్నారంట ఇయర్కి. సో అనేది ఆవిడ క్వశ్చన్. ఓకే, మన వాళ్ళు కొంతమంది ఇండియన్స్, తెలుగు వాళ్ళు కూడా వీడియోలో చెప్తుంది ఏంటి అంటే, యూఎస్ నుంచి కొంతమంది, of course some of the companies, IT consulting companies, they will manage like that only అంటున్నారు. కన్సల్టింగ్ కంపెనీ లాగా మేనేజ్ చేస్తారు. సో వాళ్ళకి క్లయింట్స్ ఉండొచ్చు, ఎంప్లాయీస్ క్లయింట్ లొకేషన్లో ఉండొచ్చు, అదే అడ్రస్లో ఉండాలని రూల్ ఏం లేదు కదా అంటున్నారు మన వాళ్ళు కూడా. Okay, it is also a valid point. So <laughs> to be generic, మనం ఫ్రాంక్గా మాట్లాడుకోవాలి అంటే చాలామంది ఇలాగే రన్ చేస్తున్నారు IT కంపెనీస్ని. అమెరికాలో సెటిల్ అయిన వాళ్ళు, ఒక 10-15 ఏళ్ల క్రితం సెటిల్ అయిన వాళ్ళు చాలామంది IT consulting companies run చేస్తున్నారు. తెలుగు వాళ్ళు అందులో ఎక్కువ ఉన్నారు. ఇది ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఇది నిజం, మనం అంగీకరించాల్సిన నిజమే ఇది. ఇందులో సగానికి సగం మంది, సగం కంపెనీలు మనం పచ్చిగా మాట్లాడాలంటే అమీర్పేటలో కన్సల్టింగ్ కంపెనీ లాగే మన వాళ్ళు అమెరికాలో కూడా కన్సల్టింగ్ కంపెనీస్ రన్ చేస్తున్నారు. ఓకే, సో ఇందులో కొన్ని కంపెనీస్ అయితే మరీ దారుణంగా ఉంటాయి. నీ అడ్రస్ ఏదో పెడతారు, కంపెనీ అడ్రస్, అక్కడికి వెళ్ళి చూస్తే ఒక చిన్న రూము, ఒక చైరు, ఒక టేబుల్ తప్పక ఏమీ ఉండవు. కొన్ని అయితే అవి కూడా ఉండవు. సో వీళ్ళు ఏం చేస్తున్నారు, అదృష్టం బాగుండి లాటరీలో పిక్ అయిందంటే ఏదో ఒక డాక్యుమెంట్స్ ఏదో ప్రొడ్యూస్ చేస్తారు, మేనేజ్ చేస్తారు, రిసోర్స్ని అక్కడ తీసుకెళ్తారు. వాళ్ళకి ఉన్న పరిచయాలతోటో లేకపోతే ఇంకో రకంగానో రిసోర్స్ని ఏదో ఒక కంపెనీలో నాలుగు ఇంటర్వ్యూలు పెట్టిస్తారు. ఏదో ఒక కంపెనీస్ తరపున ఏదో ఒకటి నీ అదృష్టం బాగుండి సెలెక్ట్ అయ్యావంటే దాంట్లో వీళ్ళకి ఇంత పర్సంటేజ్ అని మనం షేర్ చేయాల్సి ఉంటుంది. ఆఫ్ కోర్స్ అది అందరికీ తెలిసిన విషయమే. నీ అదృష్టం బాగాలేదనుకోండి, ఏదో కొర్రీ పడుతుంది, స్ట్రాంగ్ కొర్రీ ఒకటి, అంతటితోటి వదిలేయాల్సి వస్తుంది పొటిషన్. ఎందుకంటే ఆ స్ట్రాంగ్ కొర్రీకి వీళ్ళు రిప్లై ఇచ్చారంటే అడ్డంగా బుక్ అయిపోతారు. Very simple. And కొన్ని కంపెనీస్ ఏం చేస్తున్నాయి అంటే మరీ అడ్డదిడ్డంగా, ఎంత దారుణంగానంటే ఒకే కంపెనీ తరపున 2 పిటిషన్లు ఫైల్ చేస్తారు. అది అసలు బేసిక్ మినిమం కామన్ సెన్స్ ఉన్న వాళ్ళకి ఎవరికైనా అర్థం కావాలి. అండ్ అడ్రస్ అక్కడికి వెళ్ళారు అంటే, అండ్ ఇంకొక విచిత్రం, ఒకే అడ్రస్తో 2-3 కంపెనీలు కూడా రిజిస్టర్ చేసి ఉంటారు వీళ్ళు. 2-3 కంపెనీల నుంచి పిటిషన్స్ ఫైల్ చేస్తారు. అంటే ఇక్కడ వెధవలు ఎవరని, పిటిషన్ ఫైల్ చేసేవాడిని ఎదవనుకోవాలా, లేకపోతే అదేమీ పట్టించుకోకుండా నీ పాటికి నువ్వు డబ్బులు కట్టేవాడు ఎదవనుకోవాలా ఇండియన్లో కూర్చొని? అండ్ చదువుకున్న వాళ్ళు కూడా వెధవలు అవుతున్నారు. ఓకే, నా గురించి తెలిసిన వాళ్ళు కామెంట్ చేయొచ్చు, మేబీ నువ్వు కూడా వెధవయ్యావు కదని. Of course I'm also okay, but I realized okay, so మనకు అవసరం లేదు ఇలాంటివన్నీ, మనకున్న చాలు అనుకున్నాం. Okay, that's okay, it will go on, continuous process. లైఫ్లో దెబ్బలు తింటాం, తిరిగి నిలబడడం అనేది continuous process. I cannot blame anyone because it is my mistake. I cannot understand the person and I cannot understand the complete process, how we are doing, how our people is doing in there. Okay, అది నేను అర్థం చేసుకోలేకపోయాను. సో అది నా తప్పే. Okay, coming to the point, అక్కడ మన వాళ్ళు చాలామంది కూడా అమీర్పేట కన్సల్టెన్సీల కంటే దారుణంగా H1B consultancies manage చేస్తున్నారు. ఇది ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఇది నిజం. ఓకే, నీ అదృష్టం బాగుంటే కొర్రీస్ ఏమీ పడకపోతే, లాటరీలో పిక్ అయిన తర్వాత కొర్రీస్ ఏమీ పడలేదు, లేదా చిన్న చిన్న కొర్రీస్ ఏమైనా పడితే నువ్వు ట్రావెల్ చేస్తావు.
ఒకవేళ నీ దరిద్రం అయితే క్వరీస్ పడతాయి, దానికి రెస్పాన్స్ ఉండదు. Sometimes you will get back your money, sometimes you won't get back your money from them. Okay, వాళ్ళు ఏదేదో అవి కట్టాం ఈ కట్టాం అంటారు, అంతా బూష్, అక్కడ ఏమి ఉండదు. వీళ్ళు మహా అయితే కంపెనీ రిజిస్ట్రేషన్ కూడా వీళ్ళే చేస్తారు. అడ్రస్లో ఉన్న రూమ్కి రెంట్ కూడా కడుతుంటారు. మహా అయితే నెలకు ఒక $500, $1000 కన్నా ఎక్కువ కట్టరు. సో నీ దగ్గర ఒక 3-4 వేలు వసూలు చేస్తారు. దాంట్లో వీళ్ళకి అయ్యే ఖర్చు ఒక $1000-1500 కన్నా ఎక్కువ అవుతుంది. ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సింది, మన తెలుగు వాళ్ళు ఎందుకు ఇదంతా చేస్తున్నారు అంటే ఒకటే ఆన్సర్ వస్తుంది. మీరు ఏ ఎన్ఆర్ఐనా కదిలివ్వండి, ఎన్ఆర్ఐని మాట్లాడినా ఒకటే ఆన్సర్, డబ్బుల కోసమే కదా మేము వచ్చింది. నువ్వు అప్లై చేసేది కూడా డబ్బులు ఎక్కువ సంపాదించుకోవటానికే కదా. So we are trying to get money, that's it, it is nothing personal అన్నట్టు మాట్లాడతారు. అంటే డబ్బుల కోసం ఏ పనైనా చేయటానికి రెడీగా ఉన్నారు వీళ్ళు. అది మోసమే కదా. మనం ఇక్కడ కూర్చొని బంగ్లాదేశీలు అక్రమంగా వస్తున్నారు, పాకిస్తానీలు అక్రమంగా వస్తున్నారు అని తిట్టుకుంటా ఉన్నామే. సో వాళ్ళు తిట్టుకుంటే తప్పేంటి? అమెరికన్స్ మీరు ఫ్రాడ్ చేసి అక్కడికి వెళ్తున్నారు, అబద్ధం చెప్పి అక్కడికి వెళ్తున్నారు, వాళ్ళు తిట్టుకుంటే తప్పేముంది అక్కడ? దీన్ని మన వాళ్ళు మళ్ళీ సానుభూతి కోసం ట్రై చేయటమే విచిత్రంగా ఉంటుంది. ఇక్కడ ఇండియాలో కూర్చొని లేదా అమెరికాలో ఉండి ట్రంప్ విధానాల వల్ల మాకు చాలా ఇబ్బంది పడుతుంది, చాలామందిని వెనక్కి పంపిస్తున్నారు. ఎవరు ఇబ్బంది పడుతున్నారు? రూల్స్ని బ్రేక్ చేసి అక్కడ మన ఇష్టం వచ్చినట్టు మనం రూల్స్ని కన్వే చేసుకొని అడ్డదారులు దొక్కేవాడు ఇబ్బంది పడుతున్నాడు. రూల్స్ పర్ఫెక్ట్గా ఉండేవాడికి వచ్చిన ఇబ్బంది ఏంటి? ఒకవేళ నీకు ఇబ్బంది వచ్చినా you can fight back, right? Student visa మీద వెళ్తాం మనం, అక్కడ పర్మిషన్ లేకుండా పార్ట్ టైం జాబ్స్ అలౌ చేసిన లిమిట్ కంటే ఎక్కువ రోజులు పనిచేస్తాము. సో అది ఇల్లీగలే కదా. అది చేసుకొని ఇవ్వట్లేదని మన ఏడుపు ఏంటి మళ్ళీ ఇక్కడ కూర్చొని అక్కడ ఉన్న వాళ్ళు కూడా? ఇది మేబీ మన ఇండియన్ సైకాలజీలోనే ఉంది. ఇక్కడ అలా అలవాటు చేసాం మనం. సిస్టమ్ని బ్రేక్ చేయటం చాలా ఈజీగా చేస్తాం మనం. తర్వాత ఎవరన్నా వచ్చి దాన్ని కరెక్ట్ చేయడానికి ట్రై చేశారనుకోండి, మాకు ఇబ్బంది అయిపోతుంది, ఇన్ని రోజుల నుంచి లేనిది ఇప్పుడు వచ్చి ఇబ్బంది పెట్టడం ఏంటి మీరు అని మళ్ళీ సానుభూతి కోసం ట్రై చేస్తాం. సేమ్ ఇదే అప్లై చేస్తున్నాం అక్కడ కూడా. అమెరికా కానీ H1B వీసాలు కానీ వేరే కంట్రీలో వచ్చే ఇబ్బందులు కానీ మనం ఒక సిస్టమ్కి అలవాటు పడిపోతున్నాం. అంటే ఉన్న రూల్స్ని ఎలా బ్రేక్ చేయాలి, ఇల్లీగల్గా ఎలా డబ్బులు సంపాదించాలి అనేది మనం ఒక వేలో ఫాలో అయిపోతున్నాం ఇష్టం వచ్చినట్టుగా. ఇప్పుడు వచ్చి కరెక్ట్గా రూల్స్ ఇంప్లిమెంట్ చేసేసరికి మాకు ఇబ్బంది అయిపోతుంది అది ఇది అని చెప్పి ఏడుస్తారు ఇక్కడికి వచ్చి, ఇక్కడ కానీ అక్కడ ఉన్న వాళ్ళు కానీ. ఓకే, సో దీనివల్ల పోయే పరువు ఏంటంటే ఇండియన్స్.
మళ్ళీ మన వాళ్ళు గొప్పగా చెప్తాం, మేము సనాతన ధర్మాన్ని పాటిస్తాం, మేము ఇండియన్స్, మేము వరల్డ్లో కల్లా మేము మంచి విజ్ఞానులు అంటాం. కానీ మంచి విజ్ఞానమే, మంచి కల్చర్ మంది, దాన్ని ఎవరూ కాదనలేరు. కానీ కొంతమంది డబ్బు కోసం చేసే అడ్డమైన పనుల వల్ల, అత్యాశకు పోయి చేసే అడ్డమైన ఇది వల్ల, రూల్స్ని బ్రేక్ చేయటం వల్ల ఈ గోలంతా వస్తుంది. నువ్వు ఒక కంట్రీకి వెళ్ళినప్పుడు వాళ్ళ కల్చర్ని గౌరవించడం నేర్చుకోవాలి. అండ్ వాళ్ళ విధి విధానాల్ని మనం గౌరవించాలి. అక్కడ ఉండే రూల్స్ని, వాళ్ళ పెట్టుకున్న రూల్స్ని మనం గౌరవించాలి. ఇవన్నీ వదిలేసి అక్కడికి వెళ్ళి నా ఇష్టం వచ్చినట్టు నేనుంటాను, నా రూల్స్ మీ రూల్స్ని నేను లూప్ హోల్స్ కనుక్కొని నేను ఫ్రాడ్ చేస్తాను అని చెప్తే ఎలా కుదురుతుంది? కుదరదు కదా. ఇది ఎలా ఉందంటే నవ్వాలో ఏడవాలో అర్థం కాని పరిస్థితి. అక్కడికి వెళ్ళే వాళ్ళంతా మళ్ళీ చదువుకున్న వాళ్ళమే వెళ్తున్నాం, బయటికి వెళ్ళే వాళ్ళంతా దాదాపుగా మంచి చదువుకున్న వాళ్ళు, కొంతమంది ఉద్యోగాలు ఆల్రెడీ చేసిన వాళ్ళు వెళ్తున్నాం, కొంతమంది ఉద్యోగాలు వెతుక్కుంటూ వెళ్తున్నాం. ఏదో ఒక అబద్ధం చెప్పు, ఫేక్ ఎక్స్పీరియన్స్ పెట్టాం. ఎంత దారుణంగా తయారయ్యంటే మనం ఎంఎస్కి వెళ్తున్నాం. మనం అంటే ఇంజనీరింగ్ అయిపోగానే ఎంఎస్కి వెళ్తారు మన పిల్లలు. ఎక్స్పీరియన్స్ ఏం లేదు, అక్కడ 2 years MS చేస్తారు. బయటికి రాగానే 5 years 4 years fake experience పెట్టి జాబ్ ట్రయల్స్ చేస్తారు. అంటే నీకు ఫ్రెషర్గా ఉద్యోగం తెచ్చుకునే ఇది లేదు అక్కడ, నీ దగ్గర అంత స్టఫ్ లేదు, నువ్వు 4-5 years fake experience పెట్టి జాబ్ కొడుతున్నావు. అఫ్ కోర్స్ ఫేక్ ఎక్స్పీరియన్స్ ఇండియాలో కూడా ఉంది కదా అంటే ఉంది. ఫేక్ ఎక్స్పీరియన్స్ ఎక్కడా పెడుతున్నారు, అక్కడా పెడుతున్నారు. కానీ ఇది మన ఇండియా, నీకు జాబ్ పోయినా నువ్వు ఎక్కడికి వెళ్ళాల్సిన పని లేదు, నీ ఇంటికి నువ్వు వెళ్ళొచ్చు, లేదా ఇంకొక జాబ్ ట్రై చేసుకోవచ్చు, ఇంకోటి చేసుకోవచ్చు. కానీ నువ్వు వేరే కంట్రీ వెళ్ళినప్పుడు అక్కడ వీసా పాలసీ ప్రకారం నీ జాబు ప్రకారమే నీకు వీసా ఉంటుంది. నీ జాబు ఫేక్ అని తెలిసినప్పుడు, లేదా వేరే రీజన్స్ నువ్వు ఇల్లీగల్గా చేస్తున్నావు, ఈ ఎక్స్పీరియన్స్ అంతా లీగల్ కాదు అని తెలిసినప్పుడు వాళ్ళు తన్ని తరిమేసే ఆప్షన్ ఉంది కదా వాళ్ళకి. మరి మన ఇండియా అంటే మనం ఇక్కడ పౌరులం కాబట్టి మనం ఇక్కడే ఉంటాం, మనకు వచ్చిన ఇబ్బంది లేదు జాబ్ పోతే. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత నీకు జాబ్ ఉంటేనే నీకు అక్కడ వీసా ఆప్షన్ ఉంటుంది. జాబ్ లేనప్పుడు మనకి చాలా ప్రమాదం అక్కడ. మనం మూసుకొని మన ఇంటికి మనం వచ్చేయాలి, మనం అలా రాలేము అక్కడ. ఎందుకంటే ఇక్కడ 30 లక్షలు 40 లక్షలు లోన్ తీసుకొని ఎంఎస్ చేయడానికి వెళ్తున్నాము, అవన్నీ సంపాదించుకోవాలి అక్కడ. పార్ట్ టైం జాబ్స్ ఎన్ని గంటలు చేస్తే ఆ డబ్బులన్నీ బ్యాక్ వస్తాయి, నీ ఖర్చులు పోనక్కడ. ఇదంతా ఉంటుంది కదా మరి ఫైనాన్షియల్ క్యాలిక్యులేషన్స్ అన్నీ. ఇవన్నీ చూసుకొని ఇక్కడికి రాలేక అక్కడ ఇబ్బందులు పడుతూ ఉన్నారు. నేను అనేది అందరూ మోసం చేస్తున్నారని నేను అనట్లేదు. మోసాలు అక్కడ ఉంటాయి, ఇక్కడ ఉంటాయి, కానీ దానికి ఒక లిమిట్ ఉంటుంది. ఈ మధ్య మనం ఆ లిమిట్ని క్రాస్ చేసి మోసాలకు అలవాటు పడ్డాం అక్కడ. అందుకే ఎక్కడెక్కడి వాళ్ళందరూ మన మీద పడ ఇన్వెస్టిగేషన్స్ అని అయ్యని ఇయ్యని గోలగోల చేస్తున్నారు ఇప్పుడు.
నేను అందరినీ ఫ్రాడ్ అనట్లేదు, అందరూ మోసం చేస్తున్నారని, అందరూ డబ్బుల కోసం చేస్తున్నారని అనట్లేదు ఇక్కడ నా ఒపీనియన్ ప్రకారం. కానీ కొంతమంది మరీ ఎక్కువ చేస్తున్నారు, దాంతోనే ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ వస్తున్నాయి. ఏదైనా పక్క వాళ్ళకి ఇబ్బంది కలిగినంత వరకు నువ్వు రూల్స్ బ్రేక్ చేసినా, చిన్న చిన్న తప్పులు చేసినా ఎవరూ పట్టించుకోరు. కానీ పక్క వాడిని మరీ నువ్వు గెలికేలాగా చేసావనుకోండి, వాడికి నిద్ర పట్టకుండా చేసావనుకోండి, వాడప్పుడు మనం ఏం చేస్తున్నాం ఏంటనేది ప్రతి ఒక్కటి అబ్జర్వ్ చేయటం మొదలు పెడతాడు. అక్కడి నుంచే వస్తుంది ఈ ప్రాబ్లం అంతా, అంతే కదా. ఎడ్యుకేషన్ సిస్టము H1B అయిపోయింది. ఇప్పుడు లాస్ట్ కపుల్ ఆఫ్ మంత్స్ నుంచి వాళ్ళు ఈ దేవుళ్ళు వీటి మీద కూడా ఎక్కువ కాన్సన్ట్రేట్ చేస్తున్నారు. ఎందుకంటే మన ఇండియాలో మన హిందూ మతం మనకు గొప్ప, అక్కడ వాళ్ళ కంట్రీలో వాళ్ళకేవో వాళ్ళ మతాలు వాళ్ళు ఫాలో అవుతారు. నువ్వు వెళ్ళి అక్కడ ఫెస్టివల్ సెలబ్రేట్ చేస్తున్నావు, చేసుకో, తప్పులేదు. ఒక కల్చర్కి అలవాటు పడిన వాళ్ళు, ఫర్ ఎగ్జాంపుల్ కొన్ని స్టేట్స్లో కానీ కొన్ని కంట్రీస్లో కానీ సెలబ్రేషన్స్ ఉంటాయి, కానీ అది పక్క వాడిని డిస్టర్బ్ చేయకుండా సెలబ్రేషన్స్ ఉంటాయి. మన వాళ్ళు ఏం చేస్తారు, ఒక డ్రమ్ములు కొట్టుకుంటారు బజార్లో, డ్రమ్ములు గోల గోల చేసుకుంటూ వెళ్తారు. ఒక రోజంతా గోల చేస్తూనే ఉంటారు కొన్ని కొన్ని ఫెస్టివల్స్కి. అఫ్ కోర్స్ వాళ్ళ కోపం వస్తుంది, ఎందుకు రాదు, డిస్టర్బెన్సే కదా వాళ్ళకి. మన ఊర్లో మన వినాయకుడు అంటే మనకి ఆ రోజంతా పండగే, మనం ఆ రోజంతా శబ్దాలు చేస్తాం, ఎగురుతాం, ఏదో ఒకటి చేస్తాం. సో మనకు అలవాటు అయిపోయింది. వాళ్ళ దగ్గరికి వెళ్ళి నువ్వు అలాగే చేస్తానంటే వాళ్ళ కోపం వస్తుంది కదా. ఇది ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నాను నేను, ఎందుకంటే మన కంట్రీలో ఉన్నప్పుడు మన కల్చర్ని మనం ఫాలో అవుతాము, మన వే ఆఫ్ లివింగ్ ఒక రకంగా ఉంటుంది. మనం పక్క వాళ్ళ కంట్రీకి వెళ్ళి కూడా నేను నా ఇష్టం వచ్చినట్టే ఉంటాను, మీ కల్చర్లో ఇది లేదేమో, నాకు సంబంధం లేదు, నేను నా ఇష్టం వచ్చినట్టు ఉంటాను, నువ్వు నన్ను బేర్ చెయ్యి అన్నప్పుడే ప్రాబ్లమ్స్ వస్తాయి కదా. సో H1B కూడా అలాగే ఉంది, వాళ్ళ రూల్స్ వాళ్ళు ఫాలో అయ్యి ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. ఇప్పుడు వచ్చి నువ్వు ఇది చేయటానికి లేదా అది చేయటానికి లేదంటే వాళ్ళు ఇంకా తవ్వుతారు. నేను అనుకోవటం ఈ తవ్వటం ఇప్పుడు మొదలుపెట్టారు. It is not going to an end easily డెఫినెట్గా. ఎందుకంటే ఒకసారి బొక్కలు కనిపెట్టడం మొదలు పెట్టారంటే చాలా బొక్కలు బయటపడతాయి. దీనికి నవ్వాలో ఏడవాలో అర్థం కాని పరిస్థితి యాజ్ ఏ IT ప్రొఫెషనల్గా. సో కొంచెం బాధగానే ఉంది, ఇబ్బందిగానే ఉంది. ఎందుకంటే ఇది ఒకళ్ళని అనరు కదా, పలానా తెలుగుడనో అంటారు, లేదా పలానా ఇండియన్ అనో అంటారు. మనమేమో ఇక్కడ కూర్చొని జబ్బలు చచ్చుకుంటూ ఉంటాం.
అదే చెప్తున్నాను, నవ్వాలో ఏడవాలో అర్థం కాని పరిస్థితులు ఇవి, ఇలాంటివన్నీ కూడా. సో మనం ఉద్యోగాలు చేసుకోవచ్చు, ఎక్కడికైనా వెళ్ళే రైట్ ఉంది. బట్ ఎంతవరకు వాళ్ళ రూల్స్ని మనం బ్రేక్ చేయకుండా, వాళ్ళ విధానాల్ని గౌరవించి, వాళ్ళ చట్టాల్ని గౌరవించి, వాళ్ళ జీవన విధానాలకి మనం వల్ల ఇబ్బందులు కల్పించకుండా ఉన్నంత వరకు ఎవరూ కూడా మన జోలికి రారు. ఒకవేళ మన జోలికి వచ్చినా మనల్ని సంరక్షించడానికి కూడా కొన్ని సంస్థలు ఉన్నాయి, అక్కడ లాస్ కూడా సపోర్ట్ చేస్తాయి. అంతేగాని మనం అక్కడికి వెళ్ళి లూప్ హోల్స్ అన్నీ ఎత్తుక్కొని మన ఇష్టం వచ్చినట్టు ఫ్రాడ్లు చేసుకుంటా కూర్చుంటే ఏదో ఒక రోజు బయటకు వస్తాయి ఇవన్నీ. మేబీ ఇప్పుడు వాళ్ళన్నీ తవ్వుతున్నారు. So we have to face the consequences. What? So get ready <laughs> guys. నా సలహా అయితే మంచిగా ఉందాం, ఎక్కడైనా సరే వాళ్ళ రూల్స్ ఫాలో అవుదాం, జాబ్ చేసుకుందాం. ఒకవేళ జాబ్ చేయలేని పరిస్థితులు వచ్చినాయా, come back to India. <laughs> Why you feel shame on that? That is the point, right? <laughs> ఇది మన దేశం గైస్, ఇది మన దేశం, మనం పుట్టి పెరిగిన దేశం. చాలామంది ఎన్ఆర్ఐలు మాట్లాడేది ఏంటంటే, ఇంక్లూడింగ్ my friends also, ఏంటంటే ఇండియాకి వస్తే బతకలేం కదా, ఇండియాలో పిల్లల్ని చదివించలేము మనకు వచ్చే జీతాలతో. అరే ఏం మాట్లాడుతున్నారు రా నాయనా? విదేశాల్లో ఉన్న వాళ్ళు అందరూ కలిపితే 1 కోటి మంది ఉంటారా ఇండియన్స్? మరి మిగతా 140 కోట్ల మంది, 150 కోట్ల మంది ఎలా బతుకుతున్నారు? You mean to say that these people are not living well and they are not happy? <laughs> అదే కదా మీనింగ్ మీ ఉద్దేశంలో. ఇండియన్స్లో బతికేది ఒక బతుకే కాదు అన్నట్టే మాట్లాడుతున్నారు. ఎలా బతుకుతాం ఇండియాలో ఈ ఉద్యోగాలతో, ఈ జీతాలతో, ఈ కరప్షన్తో అంటారు. 150 కోట్ల మంది బతుకు మీకు బతుకులాగా అనిపించట్లేదా? సింపుల్ క్వశ్చన్ కదా అది. అంటే మన అమ్మా నాన్న, మన తోటి వాళ్ళందరూ బతుకుతున్నదంతా బతుకు అనిపించట్లేదా మీకు? ఆ మాట ఎలా అనగలుగుతున్నాం మనం? ఇండియాలో బతకలేము అనేది ఎలా అనగలుగుతున్నాం మనం? అసలు ఆ పాయింట్ వచ్చినప్పుడే దాన్ని ఏమనాలో అర్థం కాదు. ఎంత కోపం వస్తుంది అంటే అంత కోపం వస్తుంది. ఎందుకు అంత మాట అంటాం? మనం ఒక ఊరికి ఉద్యోగం చేసుకోవటానికి వెళ్తున్నాము. ఒకవేళ అక్కడ ఉద్యోగం కుదరట్లేదు, మన ఊరికి వచ్చేస్తాం, వచ్చేయండి, దాంట్లో తప్పేముంది అసలు? మనం ఒక పని చేసుకుంటున్నాం అంతే. నేను చేయగలిగినంత వరకు నాకు జీతం వస్తుంది, నేను కష్టపడతాను, నాకు జీతం వచ్చింది. అది 1,00,000 కానివ్వండి, 10,000 కానివ్వండి, దానికి తగ్గట్టుగా నా జీవన విధానాన్ని మార్చుకుంటే సరిపోతుంది కదా, హ్యాపీగానే ఉండొచ్చు కదా. నేను అనేది అక్కడ బతకలేని సిచ్యువేషన్ వస్తే you can come back always. ఇది నీ దేశం, ఇది నీ దేశం, నీకు రైట్ ఉంది. You can <laughs> మనం ఇక్కడ సుఖంగా ఉన్నాము అనుకుంటే ఉండొచ్చు, ఎంత జీతంతో అయినా, 10,000, లక్ష, అది జీతం సమస్య కాదు, అది మన మైండ్ సెట్ ఆప్షన్. నువ్వు నీ మైండ్ని ఎలా మౌల్డ్ చేసుకునేవు దాన్ని బట్టి నువ్వు ఎలా జీవిస్తున్నావు అనేది నీకే అర్థం అవుతుంది కదా. నాకు ఎవరి మీద కోపం లేదు, ఇంకేమీ లేదు, బాధ అంతే. ఎందుకు అంత ఇబ్బంది పడుతున్నాం, మన వాళ్ళు అక్కడ ఎందుకు అంత ఇబ్బంది పడాల్సి వస్తుందన్న బాధ తప్పగా కోపం లాంటిది ఏమీ లేదు ఇక్కడ. ప్లీజ్, ఒకవేళ మీకు ఇబ్బంది అనిపిస్తే వచ్చేయండి, that's okay. 4 రోజులు మాట్లాడుకుంటారు మన గురించి, ఐదో రోజు ఎవరి పనుల్లో వాడు బిజీగా ఉంటాం కదా, ఎవడు మన గురించి మాట్లాడుకునేంత టైం లేదు ఇక్కడ. అందరూ పరిగెత్తుతూనే ఉన్నాం. ఆ లైఫ్ స్టైల్కి అలవాటు చేశారు మనల్ని, పరిగెత్తే లైఫ్ స్టైల్కి. ఎవ్రీడే నిద్ర లేచిన దగ్గర నుంచి పడుకునేదాకా పరిగెత్తడమే అలవాటు అయిపోయింది ఇప్పుడు. సో అందరూ ఎవరి పనులు వాళ్ళు బిజీగా ఉంటారు, మన గురించి పెద్దగా మాట్లాడుకోవడానికి ఏమీ ఉండదు. 1 or 2 days కన్నా ఎక్కువ మాట్లాడరు. సో ఇక్కడ ఆప్షన్స్ ఉన్నాయి, మనం చేయగలిగితే చాలా ఆప్షన్స్ ఉన్నాయి. సో ప్లీజ్ అక్కడ ఉండి ఇబ్బందులు పడే వాళ్ళకి నా రిక్వెస్ట్ ఏంటంటే ఈ ఆప్షన్ కూడా ఆలోచించండి. We can go back and we can live with our people very freely. ఇక్కడ మనం భయపడాల్సింది ఏం లేదు కదా, వీసాలు లేవు, ఏం లేవు. మన దేశం ఇది, మనం పుట్టిన దేశం, అందరూ మన చుట్టూ ఉన్న వాళ్ళంతా మన వాళ్ళు. సో ఇంకెంత ఫ్రీగా ఉండొచ్చు, ఇంకా వేరే ఆలోచనలు ఏమీ లేవు నీకు. వీసా అయిపోతుందనో, పక్కవాడు ఏమన్నా అంటాడనో, పక్కవాడు గన్ తెచ్చి కాలుస్తాడనేమో, రేసిజం అనో, ఇంకోటి ఇంకోటి లేదు కదా. సో నా ఫైనల్ సజెషన్ ఏంటంటే, ఇది never ending topic, I know that. నా ఫైనల్ సజెషన్ ఏంటంటే, మీరు ఉద్యోగాలు చేయగలిగే పరిస్థితులు ఉంటే చేయండి, లేదు చేయలేకపోతున్నామంటారా, ప్లీజ్ కమ్ బ్యాక్. ఇది మీ దేశం, ఇది మన దేశం, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ మన వాళ్ళే. అలాంటప్పుడు మీకు సమస్యలే రావు. Please, thank you. ఇది మీరు పాజిటివ్గా అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. Thank you. మీరు కామెంట్స్ చేయండి ప్లీజ్. ఎవరికైనా నా అభిప్రాయంతో ఏకీభవించకపోతే that's okay, fine. మీరు వేరే అభిప్రాయంతో ఉంటే దాన్ని నాకు కామెంట్ రూపంలో చెప్పండి. డెఫినెట్గా I will take it in a positive manner. Thank you.